మీరు ప్రాపర్టీ కొంటున్నారా? మరి టైటిల్ సూట్ యాప్లో చెక్ చేశారా? చెక్ చేసే కొనండి.
డాక్టర్ BS Rao ఇది పేరు కాదు, బ్రాండ్. విద్యారంగంలోనే ఆయన ఒక మేరు పర్వతం. Sri Chaitanya విద్యా సంస్థల స్థాపనతో విద్యా వ్యవస్థ ముఖ చిత్రాన్నే మార్చేసిన విద్యావేత్త. సక్సెస్ అంటే BS Rao, BS Rao అంటే సక్సెస్. అయితే వైద్య వృత్తిలో ఉన్న ఆయన విద్యారంగం వైపు ఎందుకు అడుగులు వేశారు? ఓ చిన్న రెసిడెన్షియల్ కాలేజ్ నుంచి ఎడ్యుకేషన్ టైకూన్గా ఎలా మారారు? అసలు ఆయన సక్సెస్ స్టోరీ ఏంటి? ఇప్పుడు చూద్దాం. డాక్టర్ బొప్పన్న సత్యనారాయణరావు. బహుశా ఈ పేరు చెబితే ఎవరూ గుర్తుపట్టలేకపోవచ్చు. కానీ BS Rao అంటే తెలియని తెలుగువారంటూ ఉండరేమో. ఎందుకంటే విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన ఘనత బిఎస్ రావుదే. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో యాభై ఆరు మంది విద్యార్థులతో ప్రారంభమైన Sri Chaitanya ప్రస్థానం ఇంతింతై వటుడింతై అన్నట్లుగా అంచెలంచెలుగా ఎదిగి నేడు ఇంటర్ ఎంసెట్కు care of address Sri Chaitanya అని చెప్పుకునే స్థాయికి చేరుకుంది. ప్రస్తుతం శ్రీ చైతన్యకు మూడు వందల ఇరవై ఒకటి జూనియర్ కాలేజీలు, మూడు వందల ఇరవై రెండు టెక్నో స్కూళ్లు, నూట ఏడు సిబిఎస్ఈ స్కూళ్లు ఉన్నాయి. Sri Chaitanya విద్యాసంస్థల్లో దాదాపు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది విద్యార్థులు విద్యనభ్యసిస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కృష్ణా జిల్లా అంగలూరు గ్రామంలో జన్మించారు డాక్టర్ BS Rao. ఆయన తల్లిదండ్రులు జనమ్మ, నాగభూషణం. వారికి మొత్తం ఆరుగురు పిల్లలు. మూడవ సంతానం డాక్టర్ BS Rao. సొంత ఊరిలోనే ప్రాథమిక విద్యాభ్యాసం చేసిన ఆయన విజయవాడలో ఉన్నత విద్యను అభ్యసించారు. మెడిసిన్ చదివిన డాక్టర్ BS Rao దాదాపు పదిహేనేళ్లపాటు తన భార్య డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయితో కలిసి ఇంగ్లండ్, ఇరాన్ దేశాలలో ప్రాక్టీస్ చేశారు. అయితే అనుకోని ఓ సంఘటన డాక్టర్ BS Rao దంపతులను విద్యారంగం వైపు అడుగులు వేసేలా చేసింది. అదే Sri Chaitanya ప్రస్థానానికి నాందైంది. డాక్టర్ BS Rao దంపతులకు ఇద్దరు కుమార్తెలు, సీమ, సుష్మా. వృత్తిరీత్యా విదేశాల్లో ఉన్న BS Rao దంపతులు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్వదేశానికి తిరిగి వచ్చారు. తన కుమార్తెలు సీమ, సుష్మా ఉన్నత చదువుల కోసం విజయవాడలో మంచి గర్ల్స్ కాలేజీ ఏం ఉందా అని వెతికారు. కానీ వారికి మంచి కాలేజీ అంటూ కనిపించలేదు. ఆ రోజుల్లో పెద్ద పెద్ద నగరాల్లోనే మంచి మంచి విద్యాసంస్థలు ఉండేవి. పదో తరగతి పూర్తి చేసుకున్న అమ్మాయిలు ప్రొఫెషనల్ కోర్సులు చేయాలంటే ఒంటరిగా ఆ నగరాలకు వెళ్లి చదువుకోవాల్సిన పరిస్థితి ఉండేది. తన కుమార్తెల కోసం పడ్డ కష్టాలు మరే ఆడపిల్ల తల్లిదండ్రులకు పడకూడదని అనుకున్నారు డాక్టర్ BS Rao దంపతులు. అప్పుడే వారి మదిలో ఓ ఆలోచన పుట్టింది. అమ్మాయిల కోసమే మనమే ఓ రెసిడెన్షియల్ స్కూల్ ఎందుకు పెట్టకూడదని అనుకున్నారు డాక్టర్ BS Rao దంపతులు. ఆ ఆలోచన నుంచి పుట్టిందే Sri Chaitanya విద్యా సంస్థ. అప్పటికే విజయవాడలో మంచి పేరు ఉన్న గౌతమ్ కాలేజీ చైర్మన్ గుల్లయ్యను సంప్రదించారు డాక్టర్ BS Rao దంపతులు. ఆయన సహకారంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నాలుగు లక్షల రూపాయల పెట్టుబడితో గర్ల్స్ రెసిడెన్షియల్ కాలేజీని స్థాపించారు. యాభై ఆరు మంది విద్యార్థులతో ప్రారంభమైన Sri Chaitanya తొమ్మిదేళ్ల తరువాత అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి విస్తరించడం ఆరంభమైంది. ఒకే ఒక్క బ్రాంచ్తో ఆరంభమైన ఈ విద్యా వ్యవస్థ నేడు మూడు వందల ఇరవై ఒక్క జూనియర్ కాలేజీలు, మూడు వందల ఇరవై రెండు టెక్నో స్కూళ్లు, నూట ఏడు సిబిఎస్ఈ స్కూల్స్ కలిగిన అతిపెద్ద విద్యాసంస్థగా మారింది. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇతర రాష్ట్రాలకు విస్తరించింది Sri Chaitanya. రెండు వేల నాలుగు నుంచి ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటకల్లో బ్రాంచ్లు పెట్టారు. రెండు వేల ఆరు నుంచి హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో I I T, J E E, A I triple E, P M T coaching సెంటర్లను ఏర్పాటు చేశారు. ప్రతి విద్యార్థి భవిష్యత్తుకు పునాది ఇంటర్మీడియట్. అందుకే ఇంటర్ కాలేజీలపై ఫోకస్ పెట్టారు డాక్టర్ బిఎస్ రావు. ఇంటర్ విద్యార్థులకు చక్కటి పునాది పడేలా విద్యా వ్యవస్థను తీర్చిదిద్దారు. విద్యారంగంలో తిరుగులేని విజయాన్ని అందుకున్నారు.